సో అందరికీ నమస్కారం, నేను మీ Dasari kavitha. ఈరోజు మళ్ళీ ఒక బ్లాగ్తో, చాలా రోజులు అయింది కదా బ్లాగ్స్ వేయక, అందుకే మళ్ళీ బ్లాగ్తో వచ్చిన అనమాట. కొంచెం బిజీగా ఉంటే వీడియోస్ చేయలేదు. సో మొత్తానికైతే మళ్ళీ ఒక మోస్ట్ మంచి ఇన్ఫర్మేషన్తోనే వచ్చాను అనమాట. మనం ఏం చేసినా కూడా ఏ వీడియోతో వచ్చినా ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ చెప్పాలని వస్తామన్నమాట. ఈ వీడియోలో అయితే ఏం లేదు. సో మనమైతే అప్పుడు last month last month ఏమైందంటే మనం ఏం చేసామంటే ఆర్టీఐ రాసామన్నమాట. ఆర్టీఐ ఎవరికి వేసామంటే ఎంపీడీఓకి ఒకటి, ఎంఆర్ఓ ఒకటి. ఎంపీడీఓకి ఏం వేసామంటే శ్రీజ డైరీకి సంబంధించి వేసాం కదా. సో మనకి ఎంపీడీఓ దగ్గర నుంచి అంటే ఎంపీడీఓకి వేసిన దానికి సంబంధించినది మనకి రిప్లై వచ్చిందనమాట. రిజిస్టర్ పోస్ట్ వాళ్ళు రిటర్న్ మనకి రిజిస్టర్ పోస్ట్ చేసినారు. సో మనకైతే వచ్చిందనమాట ఇది రిప్లైగా. దీంట్లో ఏముందో నేను ఇప్పుడు మీకు చెప్తాను అనమాట. ఆర్టీఐ సంథింగ్ వాళ్ళకి ఎప్పుడైందంటే 18 తేదీ 12 నెల 2024 తేదీ వాళ్ళకి రిసీవింగ్ అయిందంట ఎంపీడీఓ వాళ్ళకి సంబంధించినది. మనకి రిప్లై ఏమిచ్చారంటే ఈ చిన్న under section 2(1) clause of act కింద మనకి చిన్న ఈ మూడు లైన్లు ఇచ్చినారనమాట. ఈ మూడు లైన్లు టైప్ చేసి ఇచ్చినారు. ఈ మూడు లైన్లలో ఏముందో నేను మీకు చెప్తా, అంటే తెలుగులో, అందరికీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే ఉండరు కదా. సో నాకైతే ఇది అథారిటీ ఎంపీడీఓ కేసు ఉంటే నాకు ఈ సిగ్నేచర్తో, ఈ సిగ్నేచర్ ఉంది కదా ఇక్కడ, your faithful ఎవరి నుంచి వచ్చిందంటే సిగ్నేచరు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్, గ్రామ సచివాలయం, సంజీపురం. అంటే అక్కడ నుంచి వచ్చింది, ఆ సిగ్నేచర్తో వచ్చింది. డేట్ చూసినారా? ఇట్లాంటి డేట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న పాయింట్సే మనకి లాజిక్గా పెట్టుకోవచ్చు అనమాట. సిగ్నేచర్ ఇక్కడ ఏమేస్తారంటే 7/1/2024. నేను వేసినప్పుడు సంథింగ్ 18/12/2024. ఈ డేట్ సిగ్నేచర్ ఎప్పుడుంది, డేట్ ఎప్పుడుంది, 7/1/2024 డేట్ ఉంది. మనకి ఇది అవసరం, యూజ్ అవుతుంది అనమాట. వీళ్ళు ఏమి ఇచ్చారంటే మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ థర్డ్ పార్టీకి సంబంధించినది, అది మా దగ్గర లేదు, ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయంలో లేదు, ఈ ఇన్ఫర్మేషన్ మేము మీకు అందించలేము, మీరు అడిగినది క్వశ్చన్ మార్క్గా ఉంది, కాబట్టి మీరు సంబంధించిన శాఖని సంప్రదించండి అని వాళ్ళ దగ్గర లేదు అని ఇచ్చారు. ఇంకా ఒక పని చేయొచ్చు ఎంపీడీఓ వాళ్ళు, అంటే ఇప్పుడు మనం ఎంపీడీఓ వాళ్ళని అడిగినాం కాబట్టి అది సచివాలయం, సంజీపురం సచివాలయంలో ఉంది కాబట్టి వాళ్ళని కూడా అడిగి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇవ్వలేదో మనకు తెలియదు. సో ఈ లెటర్ మనకి నెక్స్ట్ నాకు తెలిసి ఈ పాల డైరీ కేంద్రంలో అయితే పక్కాగా ఈఎస్ఐ పిఎఫ్ అయితే లేదు సంజీపురం సంబంధించిన శ్రీజ పాల డైరీలో. సో శ్రీజ పాల డైరీ అని నేమ్ బోర్డు కూడా లేదు, డిస్ప్లే కూడా వాళ్ళు చేయలేదు. కొన్ని మన దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, అంటే లోపల ఎలా ఉంటుంది అని పాత దాంట్లో కంపౌండ్ రాకముందు ఉందన్నమాట. నాకు తెలిసి ఈ ఆర్టీ ఇప్పుడు నేను ఏం చేస్తా, నెక్స్ట్ వీళ్ళ దగ్గర లేదన్నారు కదా, ఈ కవర్ అనేది ఇది అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. అంటే మనం నెక్స్ట్ మనం కానీ అప్పీల్ చేస్తే కోర్టులో ఈ శ్రీజ డైరీ మీద అప్పీల్ చేస్తే ఫ్యూచర్ నాకు తెలిసి నేను తర్వాత కొద్ది రోజుల తర్వాత అప్పీల్ చేస్తానేమో నాకు కూడా తెలియదు. దాని మీద అయితే పట్టు పట్టాలా, ఎందుకంటే నాకు చాలా మంది చెప్పారనమాట అక్కడ చేసే పని వాళ్ళే. ఈఎస్ఐ పిఎఫ్ దాంట్లో ఫైర్ ఇంజన్ ఈ మూడు ప్రాబ్లం ఉన్నాయి, ఇంకా ప్రాబ్లం ఉన్నాయి సంథింగ్. ఇప్పుడు మనకి ఇది ఇన్ఫర్మేషన్ రాలే, ఇది పక్కన పెడదాం. ఇది మనం అప్పీల్ చేసినప్పుడు మనం ఎవరెవరికి వేసినాం అనేది మనకి ఏం ఆన్సర్ వచ్చింది, మనం ఏం వేసాం అనేది మనకి ఇది యూజ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే లింగారెడ్డిపల్లి సంబంధించిన సంజీపురం పంచాయతీ సెక్రటరీకి మళ్ళీ ఆర్టీఐ వేస్తాను అనమాట. అంటే చిన్న పరిశ్రమకు సంబంధించిన ఏమేమి ఎక్కడెక్కడ పరిశ్రమలు ఉన్నాయి, తర్వాత నేను వేరే వాళ్ళని అడిగినా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట ఇక్కడ ఇక్కడ అని. సో ప్లస్ వాళ్ళు చెప్పినట్లు నేను ఇప్పుడు ఆర్టీఐ వీళ్ళకి వేస్తా, సంజీపురం సెక్రటరీకి వేస్తా, సెక్రటరీ ఏమి ఇస్తాడో చూద్దాం. తర్వాత ఇంకో చోట అడగచ్చంట, ఎంపీడీఏ అంటే ధర్మవరం ఆఫీస్ కూడా వేయొచ్చు అని నాకు వేరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అడిగింటే మాకు తెలిసిన వాళ్ళు బాగా దగ్గర వాళ్ళు నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూద్దాం, ఇక్కడ వేద్దాం అక్కడ వేద్దాం, ఏం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఫైనల్గా మనకి ఆ ఇన్ఫర్మేషన్ రాకపోతే మనకి విజువల్ టోటల్గా ఆ సంజీపురం సంబంధించిన శ్రీజ డైరీలో ఉండే ఎలా ఎలా ఉంటుంది లోపల అనేది టోటల్ మన దగ్గర వీడియో ఉందన్నమాట. ఆ వీడియో బేస్ మీద మనం కోర్టులో అప్పీల్ చేద్దాం. అది ఎప్పుడు దీని నుంచి సచివాలయం సంబంధించిన సెక్రటరీ నుంచి ఇన్ఫర్మేషన్ రానప్పుడు, సరిగా అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రానప్పుడు, తర్వాత ఎప్పుడు ఎంపీడీఎల్కి వేస్తాం కదా, వాళ్ళు ఏమి ఇస్తారో చూసి దాన్ని దీన్ని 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 బేస్ చేసుకొని మనకి ఇంకా ఒకటి సంజీపురం సంబంధించిన శ్రీజ డైరీ మేనేజర్కి ఒకటి వేద్దాం, ఏమవుతుంది, ఆర్టీఐ వేయాలి, వేస్తే ఇది పరిస్థితి అనమాట. అందరికీ కలిసి వేద్దాం, ఆ మూడు క్యాల్కులేట్ చేసుకొని ఆ మూడు ఏముందో చూసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే ఓకే, లేదంటే మన దగ్గర ఉండే అన్నీ తీసుకొని మనం ఒక కోర్టులో అప్పీల్ చేద్దాం, ఏమవుతుంది, అప్పీల్ చేస్తే ఏమవుతుంది, ఏం కాదు. ఒకవేళ ఆ కోర్టులో అప్పీల్ చేయడం వల్ల శ్రీజ డైరీలో వాళ్ళకి న్యాయం జరగచ్చు, 100% జరుగుతుంది అనమాట. ఈఎస్ఐ పిఎఫ్లు రాలేదు అన్నారు కదా, అవన్నీ ఆ కోర్టుకి వేయడం వల్ల వాళ్ళకి అవన్నీ వస్తే బెటర్ కదా, అప్పుడు ఏమనుకుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో నేనైతే నాకు ఇది అడిగారు కాబట్టి ఎలక్షన్ టైంలో కూడా నేను నామినేషన్ వేసిన తర్వాత ప్రచారాలకు వెళ్ళే సమయంలో చెప్పారు, అంతకుముందు చెప్పినారు. అంతకుముందు నేను మీడియాలో పనిచేసినప్పుడు కూడా దాని గురించి నేను న్యూస్ కూడా రాసా. సో ఆ న్యూస్ పేపర్ది మన దాంట్లో ఆల్రెడీ ఉంటుంది, దాన్ని తీసుకొని ఇవన్నీ పనికి వస్తాయన్నమాట. ఇంకా నేను ఇదితో పాటు ఎంఆర్ఓ గారికి కూడా వేసాను. అంటే 401 సర్వే నెంబర్ ఈసీ అడిగాను అనమాట. అక్కడ 401 సర్వే నెంబర్ ధర్మవరంకి ఉంది కదా, ధర్మవరం రూట్కి, అది దానికి జనాల మీద క్లారిటీ లేదనమాట. సో నాకు క్లారిటీ లేదు, ఆర్టీఐ నుంచి ఏం ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది. ఇదైతే వచ్చేస్తుంది మనకి, ఎంపీడీఓ నుంచి వచ్చింది, పక్కన పెడదాం. ఇంకా మనకి దీని ప్రాసెస్ ముందు ఉంది కదా, ఇంకా ఇద్దరికి వేయాలా, ఇద్దరికి వేసిన తర్వాత పొజిషన్ చూద్దాం. తర్వాత జిల్లాలో కూడా దీనికి సంబంధించిన జిల్లాలో కూడా ఉంటుంది అంట. నాకు కూడా ఐడియా లేదు, నాకు చెప్పారు. ఆ జిల్లా వాళ్ళకు కూడా వేద్దాం. ఈ మూడు కలిపి సెక్రటరీకి, తర్వాత అదేమి ఎంపీడీఎల్కి, తర్వాత అక్కడ డిస్టిక్లో వీళ్ళ ఆఫీస్ ఉంటుంది కదా, వీళ్ళ ఆఫీస్కి ఒకటి వేద్దాం. ఈ మూడు వచ్చిన తర్వాత ఇది కోర్టుకి అప్పీల్ చేయాలా లేదా చూద్దాం. కోర్టుకి అయితే నేను ఖచ్చితంగా 401 సర్వే నెంబర్ దాని తర్వాత చూద్దాం. దీని అయితే ఖచ్చితంగా నేను కోర్టుకి అప్పీల్కి అయితే చేస్తా, అప్పీల్ చేస్తా దీన్ని. ఎందుకంటే ఇది చాలా కార్మికుల కష్టం మీద ఆధారపడి ఉంది కాబట్టి, వీళ్ళ కష్టాన్ని అంతా దోపిడీకి గురి అవుతుంది కాబట్టి ఆ దోపిడీకి గురి కాకూడదనే ఉద్దేశంతో ఖచ్చితంగా అక్కడ 400 మంది కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ సాహసం చేయబోతున్నా. ఫర్దర్గా ఏం స్టెప్లు వస్తాయో నాకు తెలియదు, వస్తాయో రావాలని పక్కన పెడితే దీనికి సంబంధించింది అయితే నేను ఖచ్చితంగా ముందుకి పోతా. దీని మీద నా మీద కేసులు పడినా నాకు నో ప్రాబ్లం, ఫేస్ చేస్తా. కాబట్టి దీన్ని అప్పీల్ అయితే కంపల్సరీగా నేను చేపిస్తా 100%. చూద్దాం వాళ్ళకి న్యాయం చేయగలుగుతామా లేదా. నా సాయ శక్తుల నాకున్న శక్తి బట్టి నేను వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తానా అనుకుంటున్నా. వాళ్ళ కోసం నేను పోరాటం చేసా. ఎందుకంటే అక్కడ మొత్తం లింగారెడ్డిపల్లికి సంబంధించిన వాళ్ళు, సంజయపురం సంబంధించిన ఆ పంచాయతీ సంబంధించిన వాళ్ళందరూ అక్కడ వాళ్ళ శ్రమ అయితే చేస్తున్నారు. పర్టికులర్గా నేను స్పెషల్గా ఎందుకు తీసుకుంటానంటే ఆ పంచాయతీ కూడా నా అత్తగారి ఊరికి సంబంధించినది. నా అత్తగారి ఊరోళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా అనే ఉద్దేశంతో కూడా నా అత్తగారి పంచాయతీకి సంబంధించిన జనాలు నా వాళ్ళు కాబట్టి దాని ప్రకారంగా కూడా ఇది కామెడీ కాదు. సో నా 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 ఊరు ప్రజలకి, నా అత్తగారి ఊరు ప్రజల వాళ్ళందరికీ నా తరపున నేను చేయాలనుకుంటున్నా ఇది ప్లస్ ఇది చేయాలనుకుంటున్నా. ఖచ్చితంగా ఎంత సపోర్ట్ వస్తారో ఏందనేది మనకు తెలియదు. ఎవరు సపోర్ట్ వచ్చినా రాకపోయినా నేను ముందుకైతే వెళ్ళిపోతాను. ఇది అనమాట. పర్టికులర్గా ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీకు ఎవరికైతే ఇది షేర్ చేస్తే బాగుంటుంది అనుకున్నారో వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్, ముఖ్యంగా కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్ వాళ్ళు పెట్టే వాళ్ళు పెడుతూ ఉంటారు, గుడ్ కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళ కోసం ఇది చూద్దాం. ఈ 500 600 కార్మికుల కోసం మనం పోటే పడతామో పడమో, వాళ్ళకి న్యాయం చేస్తామో లేదా ఫర్దర్ ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తే. Thank you so much.